దానిలో ఒకే ఒక కాన్సెప్ట్ ఏంటంటే, గత మూడు డెత్తులు జరిగినాయి. ఆ మూడు డెత్తులు కూడా కేవలం హెల్మెట్ లేకపోవడం వల్లనే జరిగింది. ఒక బైక్ రైడర్ వస్తుంటాడు, స్కిడ్ అయిపోయి కింద పడిపోతాడు, హెడ్ ఇంజరీ అవుతుంది. బైక్ కు డ్యామేజ్ ఉండదు, ఎక్కడ బాడీకి డ్యామేజ్ ఉండదు, కేవలం హెడ్ ఇంజరీ వల్లనే అతను చనిపోయాడు. వాళ్ళ కుటుంబం ఈ రోజు రోడ్డున పడి వాళ్ళ పరిస్థితి అయితే దినా వ్యవస్థలో ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వన్స్ ఆ యజమాని, కుటుంబానికి యజమాని బతికున్నంత కాలమే వాళ్ళ ఇంట్లో ఒక దీపావళి పండుగ నెలకొంటుంది, ఒక పౌర్ణమి రాత్రి. ఒక్కసారి ఆ యజమాని కనుక పక్కకు జరిగితే ఆ కుటుంబంలో జీవిత పర్యాంతం కూడా చీకటి రోజులు ఉంటాయి, అమావాస్య రోజులు ఉంటాయని అంటారు. కాబట్టి దయచేసి మీ మీడియా, MeeTV ముఖంగా మేము చెప్పేది ఏంటంటే, హెల్మెట్స్ ధరించాలి. కేవలము అది పదిహేను వందల రూపాయలు ఒక హెల్మెట్ కానీ మనం పెట్టుకున్నట్లయితే హాస్పిటల్లో ఆ పదిహేను వందల పక్కన ఎన్నో సున్నాలు పెట్టవలసిన అవసరం మనకు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక పదిహేను వందల రూపాయల హెల్మెట్ మనం కానీ ధరించినట్లయితే ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ పక్కన ఎన్ని సున్నాలు అంటే ఒక సున్నా పెడితే ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది, మరో సున్నా పెడితే లక్ష యాభై వేలు అవుతుంది, ఇంకో సున్నా పెడితే పదిహేను లక్షలు అవుతుంది, ఇంకో సున్నా పెడితే కోటి యాభై లక్షల రూపాయలు అవుతుంది. చిన్న ఆ- ఆ యొక్క ఆలోచన దయచేసి చేయండి అందరు కూడా. ఏదో హెల్మెట్ పెట్టుకుంటే ఇక్కడ దాకానే కదా అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఇక్కడ దాకానే అంటే ఇక్కడ దాకానే మన ప్రమాదం జరగదని చెప్పేసి ఏమన్నా గ్యారెంటీ ఉంటుందా? ఉండదు కదా. దయచేసి ఇక్కడ దాకైనా ఎక్కడ దాకైనా హెల్మెట్ ధరించక కంటే బండికి స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కసారి మీ యొక్క కుటుంబం గుర్తు చేసుకోండి, ఒకసారి మీ యొక్క ఆర్థిక పరిస్థితిని గుర్తు చేసుకోండి. వన్స్ వెళ్ళే ముందు అద్దములో గాన మన మొహం చూసుకొని తల ఏ విధంగా అయితే దువ్వుకుంటామో, ఒక బొట్టు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో, అదే విధంగా బయటికి వెళ్ళేటప్పుడు చిన్న ఆలోచన, బైక్ స్టార్ట్ చేసేటప్పుడు మీ కుటుంబాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా మీలో మార్పు వస్తుంది. ఎవరు పెట్టుకుంటలేరు కదా అంటే ఎవరు పెట్టుకోవడం వేరే అవుతుంది, మీరు పెట్టుకోవడం వేరే అవుతుంది. కాబట్టి దయచేసి అందరు హెల్మెట్ ధరించండి. ఇది నెంబర్ వన్ పాయింట్.